నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ ఆవరణలో దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలను tdp శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు tdp నాయకులు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి tdp పార్టీ స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే అధికారం చేపట్టిన ఘనుడని కొనియాడారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ tdp ని ముందుకు తీసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని పోరాడారని అన్నారు. అయితే ycp ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రం సర్వనాశనం అవుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి దావా పెంచలరావు, ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు తుమ్మల చంద్రారెడ్డి మరియు చంద్ర వెంకట సుబ్బానాయుడు, కేతా విజయభాస్కర్ రెడ్డి, పిడికిటి వెంకటేశ్వర్లు, పులిమి శైలజారెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
లోకేష్ బాబు నాయకత్వం, జై బాలయ్య.
ఆయన ఒక యుగ పురుషుడు. ఆయన చరిత్ర మరువలేనిది. ఆయన చేసిన పంపించేదానికి వాళ్ళు మరి కేవలం పరిపాలన చేస్తున్నారు. మరి ఇది ఎంత మన నందమూరి తారక రామారావు మన గుండెల్లో ఉన్నాడు. ఆయన ఒక రాముడే కాదు, ఒక కృష్ణుడే కాదు, ఒక శివుడే కాదు, ఏదైనా సరే ఒక రావణాసురుడు వేసినా, ఒక అల్లూరు సీతారామరావు గారు వేసినా, ఏ పాత్ర అయినా సరే అవలీలగా చేసేగల నాయకుడు, యుగ పురుషుడు అని అనిపించుకున్నటువంటి నాయకుడు మరి డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు. మనం ఈ రోజు ఆయన స్మరించుకుంటూ ఆయన చేసినటువంటి చాలా మంది కూడా ఉన్నారు. ఆయన నటించినటువంటి సినిమాలు కూడా ఈ రోజు కూడా చెక్కు చెదరకుండా ఆయన పాడిన పాటలైతేనే ఆయన చేసినటువంటి నట జీవితంలో ఎన్నో మరుపురాని మైలురాయిలు దాటినటువంటి నాయకుడు మన ఎన్టీ రామారావు గారు. మరి ఈ రోజుని కూడా ఆయన పెట్టినటువంటి పార్టీని ఆయన అడుగుజాడల్లో మన ప్రియతమ నాత నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రోజు ఏదైతే ఆయన ఆశయాలను ఈ రోజు తీసుకొచ్చి ఆయనకు ఎటువంటి మచ్చ లేకుండా నడుపుతున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీలో ఆంధ్రప్రదేశ్ లో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మరి చంద్రబాబు నాయుడు చేసినటువంటి కీర్తి మరి ప్రతిష్టలో ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ ఆయన అడుగుజాడల్లో మనం నడుస్తున్నాం.
కోడు గుడ్డ నేనాల నినాదంతో తెలుగుదేశం పార్టీని తొమ్మిది నెలల్లో నిర్మించి ఆయన ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా తెలుగు జాతిని తెలియపరచడం జరిగింది. ఆ నాయకుడు ఈరోజు మన రాష్ట్రంలో మంచి పరిపాలన ఇచ్చాడు. పేదలకి తిండిచ్చాడు, అదేవిధంగా గూడిచ్చాడు, ఇల్లు, అదేవిధంగా బట్టలు కూడా పంపిణీ కార్యక్రమం కూడా ఆ రోజుల్లో చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మహిళలని డ్వాక్రా సంఘాలుగా బయటకు తీసుకువచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మహిళలు ఆర్థికంగా కుటుంబాన్ని పోషిస్తున్నారంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ మహిళలను బయటకు తీసుకొచ్చి వాళ్ళని అనేక వృత్తుల్లో పరిశ్రమలు చేపించి వాళ్ళని వాళ్ళ కుటుంబ జీవనం జరుపుతున్నారు.